ఏర్పాటు చేసిన నరెడ్కో ప్రాపర్టీ షోలో అమరావతి నమూనా ప్రజల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. ఆ ప్రాపర్టీ షోలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచింది. దాంతో ప్రజలంతా ఏపీ సిఆర్డీఏకు సంబంధించిన నమూనా దగ్గరకు వచ్చి పలు విషయాలను అడిగి తెలుసుకున్నారు. Assembly, high court, secretariat, Raj Bhavan, C M residency తదితర డిజైన్స్ ప్రజల్ని ఆకట్టుకున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు.
నరెడ్కో ప్రాపర్టీ షో విజయవాడలో జరుగుతుంది. నిన్నటి నుంచి ఈ ప్రాపర్టీ షో జరుగుతుంది. అనేక రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇక్కడ స్టాల్స్ని ఏర్పాటు చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్ ఏదైతే క్యాపిటల్ రీజనల్ అథారిటీకి సంబంధించి ఏపీసీఆర్డీఏ సంబంధించి ఒక నమూనా, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదైతే ప్రభుత్వ భవనాలకు సంబంధించి ఒక నమూనాని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ మొత్తం కూడా ఈ నమూనా అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడంతా కూడా విశేషంగా ఎన్ని స్టాల్స్ ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఏపీసీఆర్డీఏ సంబంధించిన నమూనానే అందరూ ఆసక్తిగా తిలకిస్తున్నారు. అందరూ కూడా ప్రజలందరూ కూడా తమ భవిష్యత్తు రాజధాని ఏ విధంగా ఉండబోతుందని ఇక్కడ చూసుకుని ఆ ప్రతిరూపాలన్నీ చూసుకుని చాలా ఆనందపడిపోతున్నారు. అయితే ఇక్కడ ఈ మొత్తానికి ఏపీసీఆర్డీఏ తరఫున ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న రాజుగారు మనతో ఉన్నారు. రాజుగారు, ఎట్లా ఈ నమూనాల్ని ఏ- ఏ విధంగా చేశారు, ఏంటి ఈ ప్రత్యేకత ఏంటి?
ఇది ఇక్కడ నుంచి చూస్తే కనుక మీరు ఈ డిస్ప్లే చేసిన ఏదైతే ఉందో ఇది అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ అంటామండి దీన్ని. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ ఇంచుమించుగా పదిహేను వందల ఎకరాల్లో వస్తుంది. ఈ పదిహేను వందల ఎకరాలు మీకు ఈ చివరి ఇక్కడి నుంచి మొదలై ఆ చివరి వరకు మేము చూపించాము. పదిహేను వందల ఎకరాల్లో అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్లో ఏమేమి ఉంటాయి, అక్కడ మనకి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటన్నీ ఇందులో కవర్ అయ్యేలా చేసాము. ఈ కృష్ణానదిగిరి మొదలైన దగ్గర నుంచి ఆ చివరి వరకు మొత్తం ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఇందులో కవర్ చేసామండి ఈ నమూనాలో. అంటే ఏడు కిలోమీటర్లలో వచ్చేది ఏదైతే ఉందో అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ని దాన్ని చిన్నగా మొత్తం ఒకే మీనియేచర్లో కనిపించేలా చేసాం. అది ఈ మీనియేచర్ యొక్క ప్రత్యేకత. ఈ మీనియేచర్ బేసిక్లీ ఏంటంటే త్రీ డీ ప్రింట్ చేసి చేసాము. సో అందువల్ల ఏంటంటే ఆ క్వాలిటీ కానీ మనం ఏవైతే గ్రౌండ్లో బిల్డింగ్స్ వస్తాయని చెప్తున్నామో దానికి యాజ్ it is replica ఇందులో చూపించగలిగాం అనమాట అండి. అది దీని ప్రత్యేకత. రెండోది ఇక్కడ చూస్తే కనుక కృష్ణానదికి ఆనుకున్న దగ్గర ఈ రోడ్స్ ఏవైతే కనిపిస్తున్నాయో వీటిని ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. ఈ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా fifty meter and above roads ఉంటాయి, బీఆర్టీఎస్ స్టైల్ రోడ్స్ అనమాట ఇవి. ఈ రోడ్స్ యొక్క ప్రత్యేకత ఏమంటే కామన్ మ్యాన్ ఎక్కడ కూడా ఏ సిగ్నల్ దగ్గర కూడా ఆగాల్సిన అవసరం ఉండదన్నమాట. సెంటర్ రోడ్లో ఎమర్జెన్సీ వెహికల్స్ కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ విఐపి వెహికల్స్ కానీ వెళ్తూ ఉంటాయి. అవతల యువతల ఉండే రోడ్స్లో కామన్ మ్యాన్ ఎప్పుడు కూడా ట్రావెల్ చేస్తూ ఉండొచ్చు అనమాట అండి. సో ఏ రీజన్ కూడా ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి ఉండదు. అండ్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అండర్ గ్రౌండే ఉంటాయి. మొత్తం అమరావతి అంతా కూడా water, electricity, communication lines, sewage lines, storm water drains ఇవన్నీ అండర్ గ్రౌండ్ వస్తాయి అనమాట అండి. వీటి పైన మేము జాగింగ్ ట్రాక్స్, సైక్లింగ్ ట్రాక్స్ ఇచ్చాము. సో అమరావతి అంతా కూడా మీరు ఇలానే గ్రీనరీ కనిపిస్తుంది. జాగింగ్ ట్రాక్స్, సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి కాబట్టి ఇది చాలా ఆ, ఇట్లాంటి మోడల్ వరల్డ్ క్లాస్ మోడల్ అని చెప్పాం కదా, అలాంటి ఫెసిలిటీ అనేది మన అమరావతిలో మనం తీసుకుని వచ్చాం అనమాట. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి అది ఈ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ప్రస్తుతానికి ఈ కనిపిస్తున్న పదిహేను వందల ఎకరాలు కూడా ఎన్ లెవెన్ ఎన్ ట్వెల్వ్ మధ్యలో, ఎన్ లెవెన్ ఎన్ ట్వెల్వ్ అనే రోడ్స్ మధ్యలో ఈ పదిహేను వందల ఎకరాలు వస్తుంది అనమాట అండి.
మధ్యలో ఒక టవర్ లాగా ఉంటుంది, చాలా హైట్ గా ఉంటుంది. అక్కడికి ప్రజలు వెళ్లి వీక్షించేందుకు కూడా అవకాశం కల్పిస్తారని వీరు చెప్తున్నారు. అక్కడి నుంచి చూస్తే కనుక అమరావతి మొత్తం కూడా కనిపిస్తుందని ఇక్కడ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా సిఆర్డీఏ ఇద్దరు అధికారులని ఏర్పాటు చేసి ప్రజానీకాన్ని మొత్తాన్ని కూడా తమ భవిష్యత్ రాజధాని గురించి అనుమానాలు నివృత్తి చేసే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కెమెరా పర్సన్ నాగరాజుతో రవిచంద్, ten TV, Vijayawada.